Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, బ్రాహ్మణక్రాక గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగం ప్రదర్శన అయితే జరుగుతుంది ఇక్కడ. ఈ ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి జతిన్ విహాన్ గారు. రైతు పేరు వచ్చేసరికి అండి జతిన్ విహాన్ గారు, బేస్తవారిపల్లె గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. మొదటిసారిగా ఈ గిత్తలను అయితే వీడియో అయితే తీస్తున్నానండి. జతిన్ విహాన్ గారు, బేస్తవారిపల్లె గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. Thank you.